హలో ఫ్రెండ్స్, ఈ చెట్లను చూసారా? వీటిని పామాయిల్ చెట్లు అంటారు. ఈ చెట్ల లోపల చూడండి, మళ్ళీ చిన్న చెట్లు అనేటి పుట్టుకొస్తాయి అన్నమాట. ఈ చెట్ల ఇప్పుడు వీటి కాండం నుండి మనకు గెలలు అనేది వస్తాయి. ఆ గెలలు వచ్చేసి మన క్వింటాలకు చాలా రేటు ఉండడం జరుగుతుంది. ఇదిగో చూడండి పామాయిల్, దీని పేరు పామాయిల్ చెట్టు అంటారు. మా పొలం దగ్గర ఒక అతను వేశాడన్నమాట. ఒకసారి చూడండి అతని తోట ఎంత బాగుందో.